హలో.
హలో.
ఆ, నమస్తే అండి, నాగేశ్వరరావు గారండి మాట్లాడేది.
అవును సార్, చెప్పండి.
ఆ, నేను N I I T National Institute of Advance Technology team నుండి హరి సార్ మాట్లాడుతున్నానండి.
చెప్పండి సార్.
మీ నంబర్ మీ అబ్బాయి శేఖర్ ఇచ్చాడండి. శేఖర్ మీ అబ్బాయి కదా?
అవును సార్, అవును.
ఎలా ఉన్నారండి, బాగున్నారా మీరు?
బా బాగున్నా సార్.
ప్రజెంట్ శ్రీ చైతన్య చదువుతున్నాడు కదా బాబు.
అవును సార్, అవును.
రీసెంట్ గా మా టీం వాళ్ళు ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేశారన్నమాట. అదేంటంటే జనరల్ గా మేము మ్యాథ్స్ ఫిజిక్స్ మీద కాకుండా మైండ్ సెట్ అంటే అంటే ఆలోచన విధానం కూడా చాలా ఇంపార్టెంట్ కదండి.
అవును సార్.
లైఫ్ ని ఎలా సీరియస్ గా తీసుకోవాలి, ఎలా ఆలోచించాలని కూడా ఇంపార్టెంట్ ఫర్దర్ గా. అందులో ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేశారన్నమాట. ఆ టెస్ట్ లో మన శ్రీకర్ ఒక మంచిగా పర్ఫార్మెన్స్ చేశాడు. అలాగే మీన్ శ్రీకర్కి ఒక ఒక మంచి సపోర్టింగ్ సిస్టమ్ ఇచ్చినట్లయితే ఫ్యూచర్ లో ముందుకెళ్తారు కదా.
అవునవును.
జనరల్ గా శ్రీకర్ ని ఏ బ్రాంచ్ అని ఇంట్రెస్ట్ అని అడిగితే సిఎస్సి అని చెప్పాడు.
ఓకే.
బేసిక్లీ అందులో మంచిగా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయనే కదా ఆ చెప్పాడు.
అవును సార్.
ఉమ్. ఈ మధ్యకాలం చూసుకుంటే చాలా మంది మీరు చూస్తుంటారు కదా, బీటెక్ ఫినిష్ చేస్తుంటారు కానీ జాబ్స్ అనేది రావట్లేదు కదండి.
అవును సార్.
చాలా మందికి వస్తున్నా సరే చాలా తక్కువ జాబ్స్ వస్తున్నాయి. ఏంటంటే ఇరవై వేలు, పదిహేను వేలు అలా చిన్న చిన్న జాబ్స్ సెటిల్ అయిపోతున్నారు.
అవును.
ఉమ్, అసలు మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ ర్యాంక్ వస్తుంది అనే దాంతో సంబంధమే లేకుండా ఏంటంటే ఇంటర్మీడియట్ లో ఐఐటీలో సీట్ వస్తుందా, లేదంటే ఎంసెట్ బేస్ మీద సీట్ వస్తుందా, లేదంటే వేరే కాలేజ్ లో వస్తుందా అని పిల్లల లైఫ్ ని అలా డిసైడ్ చేస్తున్నారు చాలా మంది.
ఓకే.
అలా చేయకూడదు కదండి. ఎందుకంటే మనం మీరు కూడా బయట చూస్తూ ఉంటారు, పెద్ద పెద్ద కాలేజ్ చదివిన వాళ్ళు కూడా జాబ్స్ లేక, లేదంటే చిన్న చిన్న జాబ్స్ చేస్తూ, లేదంటే చిన్న చిన్న కాలేజ్ చదివిన కూడా పెద్ద పెద్ద జాబ్స్ చేస్తున్న వాళ్ళు చూస్తుంటారు కదా. అసలు మన కాలేజీలో ఏం నేర్చుకున్నా అనేది ఇంపార్టెంట్ కదండి.
అవును సార్, అవును.
శ్రీకర్ లైఫ్ లో ఇది క్రూషియల్ టైం అనమాట ప్రెసెంట్.
ఓకే.
మేము ప్రతి కెరీర్ మేము ప్రతి స్టూడెంట్ కెరీర్ లో తర్వాత మన ఉంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ కదండి.
అవును సార్.
తర్వాత తర్వాత ఫోర్ ఇయర్స్ కూడా మనం ఇప్పుడు తీసుకునే డిసిషన్ మీద ఆధారపడి ఉంటుంది కదా.
అవును సార్.
చాలా మంది స్టూడెంట్స్ ఈ స్టేజ్ లో ఏం చేస్తారంటే అన్ని విషయాలు కంప్లీట్ గా తెలుసుకోకుండా కాలేజ్ గురించి డిసైడ్ అయిపోతూ ఉంటారు. మీరు కూడా చూస్తుంటారు కదా, రిలేటివ్స్ అడుగుతారు, లేదంటే ఫ్రెండ్స్ జాయిన్ అయ్యారని చెప్పి జాయిన్ అయిపోతూ ఉంటారు కదండి.
అవును సార్.
ఒక ఫ్లో లో వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా ఏంటంటే మీరు కూడా చూస్తుంటారు, టెన్త్ క్లాస్ లో మ్యాథ్స్ బాగా చేస్తే ఎంపీసీ అని, లేదంటే బైపీసీ అని చేసుకుంటూ ఉంటారు కదా. అలా లాస్ట్ మినిట్ వరకు వచ్చి కూడా డిసిషన్ అనేది తీసుకోకుండా తీసుకుంటారు అనమాట. అలా అందువల్ల ఏంటంటే మీన్ కాలేజీ చదువుతున్నారు, డిగ్రీస్ వస్తున్నాయి కానీ జాబ్స్ అనేది రావటం లేదు. కానీ మీరు అలా కాకుండా ఏంటంటే అన్ని విషయాలు ముందుగానే తెలుసుకుని జాయిన్ అవ్వచ్చు కదా.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే కాలేజ్ చూస్ చేసినప్పుడు మనం తప్పకుండా ఒక సిక్స్ ఇంపార్టెంట్ థింగ్స్ అనేది చూడాలన్నమాట. యాక్చువల్గా మనకి ఈ సండే రోజున ఒక సెక్షన్ అనేది కండక్ట్ చేస్తున్నాం ఫ్రీగా ఆన్లైన్ లోనే.
ఓకే. ఓకే.
ఏంటంటే పదకొండింటికి ఒకసారి, సాయంత్రం ఏడింటికి ఒకసారి కండక్ట్ చేస్తాం అనమాట. ఆ సెక్షన్ లో ఏం చెప్తారంటే మీన్ ఇండియాలోని టాప్ స్పీకర్స్ చెప్తారు, ఏ కాలేజీ కాలేజీ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ బ్రాంచెస్ తీసుకోవాలి, ఏ బ్రాంచ్ కి ప్రెసెంట్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉన్నాయి అనేది బ్రాంచ్ ఆ సెక్షన్ లో చెప్తారు.
ఓకే.
మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మీరు ఫోన్ లోనే రిజిస్టర్ చేసుకుని వినొచ్చు.
Okay sir.
ఓకేనండి. మీరు అవైలబుల్ గా ఉంటారా మండే సారీ సండే?
ఉంటా సార్.
ఉంటారా? అదే మీ నెంబర్కి వాట్సాప్ ఉంది, ఈ నెంబర్కి
ఓకే, ఉంది సార్, ఉంది.
నేను ఒక నేను ఒకసారి హాయ్ అని మెసేజ్ చేస్తాను చూడండి.
ఓకే సార్, అంటే దాంట్లో లాగిన్ అవ్వాలమంటారా?
ఆ, అంటే రిజిస్టర్ చేసుకోవాలి సార్. అంటే యాక్చువల్లీ మనం ఫైవ్ హండ్రెడ్ సీట్స్కి అవైలబుల్ యాక్సెస్ అనేది ఇస్తున్నాం అన్నమాట. ఇది ఫ్రీ సెక్షన్.
అంటే ఏముంటుంది అసలు మామూలుగా క్లాసులో ఏముంటుంది, ఎలా ఉంటుంది మీరు ఏం చెప్పగలరా?
చెప్పండి. యాక్చువల్లీ ఏం చెప్తారంటే ఆ సెక్షన్ లో అసలు కాలేజీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే ప్రెసెంట్ కంపెనీకి కొన్ని కొన్ని బ్రాంచెస్ మాత్రమే హైపర్ జాబ్స్ వస్తున్నాయి కదా సార్,
అవునండి.
అన్ని బ్రాంచెస్ కి రావు కదా. ఆ బ్రాంచెస్ ఏంటి, ఆ బ్రాంచెస్ కావాల్సిన స్కిల్స్ ఏంటి, అసలు ఏం నేర్చుకోవాలని చెప్పేసి దాంట్లో క్లారిటీగా చెప్తారన్నమాట.
ఓకే,
అంటే అన్ని బ్రాంచెస్ కి హైపర్ జాబ్స్ రావు కదండి.
అవును సార్, అవును.
కొన్ని అంటే కంప్యూటర్ సైడ్ కొన్ని బ్రాంచెస్ కి మాత్రమే హైపైడ్ శాలరీ అనేది వస్తుంది. లైక్ ఎలా అంటే పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు అలా కొన్నింటికి మాత్రమే వస్తుంది. అది కూడా ఏంటంటే కంపెనీకి కావాల్సిన బ్రాంచ్ అనేది నేర్చుకున్నట్లయితే మనం ఫర్దర్ గా మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
అది చెప్తారు ఆ సెషన్ లో, అంతే. చాలా చక్కగా తెలుగులోనే చెప్తారు.
ఓన్లీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన అవుతున్న వాళ్ళకి మాత్రమే సార్ ఇది ఆపర్చునిటీ?
ఆ, అవునండి. అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతున్నా ప్లస్ ట్వంటీ బిలో ఉన్న వాళ్ళు ఏజ్.
ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతున్న వాళ్ళకి అంటే ట్వంటీ బిలో అంటే ఇంకా మీ అంటే బీటెక్ కూడా చేసి ఉండొచ్చనా?
లేదండి, బయట కాదు, లేదు. అంటే కొంతమంది ఏంటంటే వన్ ఇయర్ గ్యాప్ తీసుకుంటారు కదండి,
ఓకే, మధ్యలో గ్యాప్ వచ్చిన వాళ్ళకి,
ఫ్యామిలీస్ ఇష్యూ వల్ల కొంచెం వస్తుంది కదా, అలాంటి వాళ్ళు కూడా కనెక్ట్ చేసుకుంటారు.
అలా వచ్చిన వాళ్ళకి కూడా ఇది జాయిన్ అవ్వచ్చు దీంట్లో.
ఆ, అవునండి.
Okay sir.
నేను మెసేజ్ ఒకసారి హాయ్ అని పెట్టాను చూడండి.
ఓకే, ఇది మీరు మీరెవరు సార్ దీనికి? మీరు ఎందుకు ఫోన్ చేస్తున్నారు? మీకు ఏంటి అసలు దీనివల్ల యూజ్ ఏంటి?
యా ఓకే. యాక్చువల్లీ ఏంటంటే మేము ఆల్ ఓవర్ ఇండియా మొత్తంలో కూడా స్టూడెంట్స్ కి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం అన్నమాట.
ఏంటి సార్ మీ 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 పాత్ర ఏంటి దీంట్లో?
మా పాత్ర యాక్చువల్లీ మేము మొన్న రీసెంట్ గా కూడా కాలేజ్ టీంకి వెళ్ళాం కదా. హలో,
ఇక్కడ శ్రీ చైతన్యకి వెళ్ళారా?
ప్రొసీజర్ మీద వెళ్తే ఏంటంటే చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే అవగాహన ఉండటం లేదు. మేము చాలా మంది ఏంటంటే ఇంటర్ పూర్తి చేస్తున్నారు కదా, వాళ్ళకి తెలియడం లేదు తర్వాత ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ కాలేజీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ బ్రాంచ్ తీసుకుంటే మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి, అంటే కొ- ఏ బ్రాంచ్ తీసుకుంటే హై పేడ్ శాలరీస్ వస్తాయి.
ఓకే.
అసలు కంపెనీస్ ప్రెసెంట్ ఏంటంటే ఒక ట్రెండింగ్ లో ఉంటుంది, అడ్వాన్స్ టెక్నాలజీ ట్రెండింగ్ లో ఉంటాయి ఎప్పటికప్పుడు కూడా, ఎవ్రీ టూ ఇయర్స్ మారిపోతూనే ఉంటాయి టెక్నాలజీస్ అనేది.
అవును.
ప్రెసెంట్ ఏంటంటే బ్లాక్ చైన్ కానీ లేదంటే cyber security, A I M L, artificial intelligence, అలా టెక్నాలజీస్ మారిపోతుంటాయి కదా.
అవును.
దాని రిలేటెడ్ గా మనం బ్రాంచెస్ తీసుకుంటేనే మనం సస్టైన్ అవ్వగలం.
ఓకే
ఉమ్, అది మాకు చాలా మంది అవగాహన లేదని చెప్పేసి అడిగితే మేము అందువల్ల ఈ సెక్షన్ అనేది కండక్ట్ చేస్తున్నాం అన్నమాట.
ఓకే
చాలా మంది స్టూడెంట్స్ తెలియదు కదండి, వాళ్ళు ఏంటంటే మేము కాలేజ్ ఓన్లీ కాలేజ్ మీద ఉంటారు కదా, ఎలా కాలేజ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ బ్రాంచెస్ తీసుకోవాలి అని చెప్పేసి అవగాహన ఉండడం లేదు.
Okay sir.
అది చెప్పడం కోసం చేసాం అన్నమాట.
ఎక్కడి నుంచి అన్నారు మీరు?
సార్ మేము next Institute of Advance Technology sir, Hyderabad.
Okay, next way
Next wave.
next wave.
మీరు ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేయండి ఎన్ఐఐటి ఇండియా అని.
సెర్చ్ చేస్తే మా కాలేజీ అన్ని డీటెయిల్స్ అన్ని వస్తాయి. నేను మీకు ఒక లింక్ అనేది సెండ్ చేశాను చూడండి.
ఓకే, వచ్చింది సార్.
దాన్ని ఒకసారి రిజిస్టర్ చేసుకుంటారా? మీ పేరు, ఫోన్ నెంబర్, మీరు ఏ టైంకి చూడాలనుకుంటున్నారు.
అంటే కరెక్టే సార్, లింకులు క్లిక్ చేయడం అనేది ఇప్పుడు చాలా అసలు ఎట్లా ఉందంటే అలా ఉంటుంది కదా, తెలిసిందే కదా సైబర్ తెలిసి. అలా లింక్ అనంగా లింక్ అనగానే ఫస్ట్ డౌట్ వస్తుంది.
ఆ, అవును సార్, అవును సార్. అవును సార్, అవును సార్. చాలా మంది అందరికీ అలా డౌట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు ట్రస్ట్ బిల్డ్ అవ్వడానికి ఒకసారి మీరు కావాలంటే ఎన్ఐటి ఇండియా అనేసరి గూగుల్ ఒకసారి సెర్చ్ చేయగలరా?
చేస్తాను నేను. చేసిన తర్వాత ఎన్ఐటి దాన్ని మొత్తం చెక్ చేసి చూసిన తర్వాత గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత అప్పుడు నాకు ఓకే అనుకుంటే లింక్ క్లిక్ చేస్తాను.
ఆ, ఓకే సార్. మన యూట్యూబ్ లో కూడా మన యూట్యూబ్ లింక్స్ ఏమైనా పెట్టినా మీకు?
పెట్టండి. అదైనా అదైనా లింకేగా, లింకులు లేకుండా ఏమైనా ఉన్నాయా?
హ్మ్, ఆ, ఏంటి? మ- మీ ఫోన్ లో పని సార్.
ఓకే సార్, ఇప్పుడు లింకులు లేకుండా ఏమైనా ఉన్నాయా?
ఆ, అదే.
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ లింక్ క్లిక్ చేస్తే మొత్తం తెలిసిందే కదా అందరికి.
ఆ, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, నిజం.
సో లింకులు లేకుండా అప్పుడు సో మీరు ఇప్పుడు చాలా ఎడ్యుకేటెడ్ పర్సన్ సార్ మీరు.
హ్మ్, అవును సార్, అవును సార్.
సో కాబట్టి మీరు ఇలా లింకులు లేకుండా ఏమైనా చేయలేరా? సపోజ్ మీరు చెప్పారు, మంచి విషయం చెప్తున్నారు స్టూడెంట్స్ కోసమని
ఆ, ఆ, ఓకే సార్, ఓకే సార్, మంచి చాలా యా, ఓకే సార్, మీరు చెప్పింది నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
చెప్తున్నారు. అంటే మీ స్టోర్ ఏదైనా మీ మీ పాంప్లెట్స్ లేకపోతే ఎట్లా కొన్ని బ్రోచర్స్ ఉంటాయి కదా, అవి పంపించి చూసుకోవడానికి మాకు అలాంటి ప్రొవైడ్ చేయండి.
ఉమ్,
కానీ ఇట్లా లింకులు ప్రొవైడ్ చేశారనుకోండి మాకు, మీరు లింకులు ఎలా చేస్తాం చెప్పండి?
ఉమ్. ఆ, అది నిజమే సార్. నేను మీకు బ్రో ఇది నేను సెండ్ చేస్తాను ఒక టూ మినిట్స్.
మీరు నిజంగా అక్కడ నుంచి, నేను అందుకే అడిగాను, మీరు నిజంగా ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, మీరు నిజంగా ఎవరు, మీకు ఏం కావాలి, మీరు ఎందుకు చేయాలి అసలు, నాకు నేను ఎవరో మీకు తెలియదు కదా. సో మీరు ఓ చెప్పారు కాబట్టి ఓకే, అది కూడా మీరు ఎట్లాగైనా తీసుకోవచ్చు. ఇప్పుడు
అంటే అర్థం కాలేదు సార్ నాకు.
డౌట్స్, జనరల్ డౌట్స్ చెప్తున్నా సార్. మీ కాలేజ్ నుంచి స్టూడెంట్స్ లిస్ట్ ఎలాగైనా తీసుకోవచ్చు, మీకు రకరకాలుగా తీసుకోవచ్చు.
ఆల్రెడీ మా టీం వాళ్ళు వెళ్ళారు సార్, మా టీం వాళ్ళు వెళ్ళి ఎగ్జామ్ కండక్ట్ చేశారు.
అదే రకరకాలుగా ఎగ్జామ్స్ అని వెళ్ళి తీసుకొని అలాగా తను తీసుకొని కూడా మీరు ఇంకెలాగైనా చేయొచ్చు. ఏదైనా ఇప్పుడు రకరకాలుగా చేసుకోవచ్చు. పేరెంట్స్కి ఫోన్ చేసి లేకపోతే రకరకాలుగా ఎట్లాగైనా చేసి, ఇప్పుడు నిన్ననే చూసాము చాలా ఒక కోటి తొంభై లక్షల రూపాయలు ఒక ఒక మేడం దగ్గర నుంచి సైబర్ నేరగాళ్ళు కొట్టేశారు.
అమ్మో, కోటి రూపాయలే.
సో ఇలాంటివన్నీ ఉన్నాయి. సో అట్లా మా మా దగ్గర డబ్బులు ఏం లేవులేండి మీరు ఎలా కొట్టేయడానికి. కానీ కాకపోతే లింకులు అనేది ఎందుకు చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మామూలుగా మీరు మాకు తెలియడం కోసం మీ బ్రోచర్స్ ఏమైనా ఉంటే అవి పంపించి చదువుకోండి, ఇలా చేయండి, మీకు నమ్మకం ఉంటేనే మీరు ఈ లింక్ క్లిక్ చేసి మాకు జాయిన్ అవ్వండి అని చెప్పలేదుగా మీరు.
Yeah, okay sir, good question. ఆ, ఓకే సార్.
మీరు లింక్ క్లిక్ చేసి జాయిన్ అవ్వడం కోసం చెప్తున్నారు.
ఆ, మళ్ళీ సార్ భలే సార్, నేను సెండ్ చేశాను సార్, మీరు ఆ గ్యాప్ ఇస్తే నేను సెండ్ చేశాను సార్.
లేదు, మీరు చెప్పే ఫస్ట్ ఫస్ట్ నుంచి నేను విన్నా, నేను మధ్యలో ఏం డిస్టర్బ్ చేయాల, మొత్తం విన్నాను.
ఉమ్.
తర్వాత నేను చెప్తున్నాను, నా డౌట్స్ చెప్తున్నాను, నాకు అర్థమైంది మీరు చెప్పేది, అప్పుడు నా డౌట్స్ చెప్తాను.
ఆ, లేదు సార్, సెండ్ చేస్తాను సార్, పర్లేదు. ఉమ్.
జనరల్ గా చాలా మంది చాలా మంది స్టూడెంట్స్ అలాగే ఉంటారు, పేరెంట్స్ కూడా అలా త- నే- తెలుసుకోవడం తప్పేం కాదు సార్.
ఓకేనా సార్? కరెక్టే సార్, అదే నేను అంటున్నాను. మీరు ఎందుకు ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు అలాగా అంటున్నాను. మీకు బాగుంది సార్, మీరు మా కోసం ఇది చెప్తున్నారు, మా మంచి కోసం చెప్తున్నారు అనుకుందాం కొంచెం సేపు.
ఉమ్.
స్టూడెంట్స్ అంటే మాకు
ఓ మీరు అది సెండ్ చేయలేదు అంటున్నారా?
నేనేమంటున్నానంటే మీ దగ్గర ఉన్న బ్రోచర్స్ ఏమున్నాయి అవి తెలుసుకోవడానికి పేరెంట్స్కి ఇలా తెలుసుకొని ఏ కోర్సులో జాయిన్ చేయించాలి, ఫ్యూచర్లో ఇది అలాంటి దాంట్లో జాయిన్ చేపిస్తే వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పడం కోసం మా కోసం తాపత్రయపడుతున్నారు నేను అనుకుంటున్నాను.
ఉమ్. అది యాక్చువల్గా ఏంటంటే మన సెక్షన్ అనేది కండక్ట్ చేస్తాం.
ఎగ్జాంపుల్.
ఆ సెక్షన్ లో మీటింగ్ లో మొత్తం చెప్తారు టాప్ ఐడియన్స్ అందరూ కూడా. ఆ సెక్షన్ ఆ సెక్షన్ చెప్పడం కోసం ఈ రిజిస్ట్రేషన్ కావాలి.
ఓకే సార్, నేను కాదనలేదు.
Throughout sir, throughout company mail నుంచే మీకు నెంబర్ ఇది వస్తుంది నెక్స్ట్ రావటానికి.
ఓకే, మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చెప్పారు సార్, నేను ఏమంటలేదు దానికోసం.
యా ఓకే, నేను సెండ్ చేస్తాను. వన్ మినిట్ సార్, బే వచ్చేస్తాను సెండ్.
ఓకే, నేను చెప్పింది అర్థం చేసుకున్నారుగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో
భలే సార్, పేరెంట్స్ అలా ఆలోచించడం తప్పే లేదు సార్.
లేదు కదా,
నేను అలాగే ఆలోచిస్తాను,
అదే అది
నేను కూడా అలాగే ఆలోచిస్తాను. ఫోన్ చేయగానే ఎవరు ఏంటని నేను కూడా చేస్తాను కదా.
డెఫినెట్గా అంతే కదా సార్, ఇప్పుడు ఉన్న పరిస్థితి
నేను కూడా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ కదా సార్, నేను కూడా వంద అడుగుతాను, మీకన్నా ఎక్కువ అడుగుతాను నేను.
అంతే కదా మరి, అదే అంటున్నాను.
ఉమ్.
సో మీరు ఇంకా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కాబట్టి మీరు దాంట్లో ఆల్రెడీ ఉన్నారు, ప్రజెంట్ దాంట్లో ఉంటున్నారు, చేస్తున్నారు కాబట్టి మీకు ఇంకా ఎక్కువ తెలుసు. సో నాకంటే ఎక్కువ తెలుసు కాబట్టి మీరు మీరు ఎందుకు ముందు ఎందుకు ఆలోచించట్లేదు, ఇవి చదువుకోండి అని చెప్పి చెప్పారు నాకు.
ఉమ్, అవును సార్.
ఆ దాంట్లోకి వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి సార్ అని చెప్పన్నారు.
ఉమ్, ఉమ్,
సో చెక్ చేసుకున్న తర్వాత నేను అప్పుడు వచ్చి జాయిన్ అవుతాను, లింక్లో ఓపెన్ చేసి. అప్పుడు దాకా నేను జాయిన్ అవ్వలేను, నాకు నచ్చితేనే జాయిన్ అవుతాను, లేదంటే మీరు అన్నారు చూడండి, నాకు కొన్ని ముందే గెస్ట్లను అడిగో లేకపోతే ఇంకొకళ్ళు పక్కన వాళ్ళని అడిగి ఇంకొకరిని అడిగి ఏం తీసుకోవాలి నెక్స్ట్ ఏమేమి ఉన్నాయి అనేది నాకు కూడా అంత అవగాహన ఉంది.
ఉమ్,
సో మీరు చెప్పిన నాకు కూడా అనిపించింది, ఓకే తెలుసుకుందాం, అసలు మనం చేయగలిగింది ఏం లేదు, తెలుసుకుందాం ముందు,
ఉమ్, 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 ఉమ్.
అంతే కదా సార్.
సార్ నేను మీకు ఆ బ్రోచెస్ అవన్నీ సెండ్ చేయనా?
డెఫినెట్గా చేంజ్ చేయండి, నేను చెక్ చేసుకుంటాను.
ఆ, ఓకే సార్, సెండ్ చేస్తాను. సెండ్ చేసి నేను తర్వాత గెట్ బ్యాక్ అవునా
ఓకే, చూసిన తర్వాత చెప్తాను. ఓకే సార్, డెఫినెట్గా
సార్? మీరు ఏ టైం ఫ్రీగా ఉంటారు, మళ్ళీ ఏ టైం ఫోన్ చేయమంటారు? అవన్నీ మీకు సెండ్ చేస్తాను.
మీరు ఇప్పుడు చేయండి, మీరు పంపించిన తర్వాత నేను చేయండి, నేను ఒక పావు గంటలో నేను అది చూస్తాను, ఒకసారి చదువుకుంటాను. చూసిన తర్వాత నాకు నచ్చింది అనుకుంటే ఓకే అంటే, లేదంటే నిర్మాణ మాట అంటే సార్ నాకు అవల్ల కాదు సార్ అని చెప్పేస్తాను.
ఆ, ఓకే సార్, ఓకే సార్. ఆ, భలే వాళ్ళు సార్, దాన్నే ఉంది సార్.
ఓకే సరే.
ఆ, ఓకే అండి, ఉంటా అండి.
ఎక్కడ సార్ మీరు ప్రాపర్ ఎక్కడ సార్?
సార్ మేము యాక్చువల్ ఏంటంటే ఆఫీస్ అయితే హైదరాబాద్ సార్, మా ప్రాపర్ నేటివ్ నేటివ్ వేరే ఊరు మాకు.
నేటివ్ ప్లేస్ ఎక్కడ సార్?
నేటివ్ మాది విజయవాడ
మాదే అదే సార్, చెప్పండి మీరు ఎక్కడ ఉంటున్నా? విజయవాడ దగ్గర ఎక్కడ?
సార్. అది ఆ ఫార్మాలిటీస్ అన్ని ఉంటాయి సార్, కాల్ రికార్డ్ అవుతుంది సార్, అవన్నీ మేము చెప్పకూడదు. మాకు రికార్డింగ్ ఉంటుంది. మేము ఎన్- అంటే మాకు ఇక్కడ సైట్ ఉంటుంది అన్నమాట. ఆ సైట్ లో మేము ఎంతసేపు మాట్లాడుతున్నాం, పేరెంట్స్ ఎంత మాట్లాడుతున్నాం, మేము ఆడుకుంటున్నాం అని చెప్పేసి మొత్తం ఉంటుంది ఇక్కడ.
లేదు సార్, ఇప్పుడు ఒక నేను ఒక స్టూడెంట్ పేరెంట్గా నేను అడుగుతున్నాను.
సో విన్నారు కదా మేము ఏం మాట్లాడుకున్నాం మొత్తం. చాలా దగ్గర వ్యక్తుల్లాగా మనకి కావలసిన వాళ్ళలాగే మాట్లాడతారు. ఇటువంటివన్నీ నమ్మకండి. ఎవరైనా ఒకటి చూడండి, ఫ్రీగా ఏది చెప్పరు.
ఫ్రీగా ఏది ఇవ్వరు. వాళ్ళకి ఏం అవసరం? పేరెంట్స్ అవేర్నెస్ తీసుకురావాలని. ఒకవేళ ఉండొచ్చేమో, కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ లింక్ పంపించి లింకులు ఓపెన్ చేసుకోండి, జాయిన్ అవ్వండి అనేది కరెక్ట్ కాదు. సో నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి లింకులు మీరు ఓపెన్ చేయకండి. నేనైతే లింకు ఓపెన్ చేయలేదు. ఒక్కసారి లింక్ ఓపెన్ చేస్తే మన జుట్టు వాళ్ళ చేతిలో ఉన్నట్టే. కనుక మీరు కూడా జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో ఇది మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను. దయచేసి మీరు కూడా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీ వాట్సాప్ గ్రూపుల్లో లింకులు ఓపెన్ చేయొద్దనే దాని గురించి అవేర్నెస్ కోసం మీరు కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you so much.